మెదక్ పట్టణంలోని పార్లమెంట్ ఎన్నికల్లో టికెట్ కేటాయించాలని కేటీఆర్ కు వినతి ఇచ్చానని తెలియజేశారు. రాష్ట్రంలో పద్దెనిమిది శాతం గొల్ల కుర్మల కులస్తులున్నారని చెప్పారు. కుర్మ కులం సంఘం సభ్యులను సంప్రదించామని వారి మద్దతు తప్పకుండా ఉంటుందని వెల్లడించారు.
ఆయన సంస్కృత కల్పించి ఆయనకు టికెట్ ఇస్తే మేము అన్ని కులాలు యాదవులము, కురుమలము, మిగతా బీసీలను కలుపుకొని మా తొంభై మూడుకు జాతులు అన్ని కులాల బీసీలను కలుపుకొని మా యొక్క ఎంపీ టికెట్ కూడా ఎప్పుడు కూడా మా యాదవులకు కూడా ఎప్పుడు టికెట్ ఇవ్వలేదు.
మిగతా బీసీ
ఈసారి టికెట్ ఇస్తే మేము బ్రహ్మాండ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి మేము పార్టీకి డిమాండ్ చేస్తున్నాం, అర్థిస్తున్నాం కూడా. మా యొక్క అవకాశం ఇచ్చి చూడండి, మేము గెలిపించుకుంటాం. మా అభ్యర్థి మేము కంపల్సరీ మా జనాభా ప్రకారం మేము అందరం కూడా మా పద్దెనిమిది పర్సెంట్ ఉన్న వాళ్ళం, మేము ఇంకా ముప్పై ఆరు పర్సెంట్ కూడా బతిలాడి మా అభ్యర్థిని గెలిపించుకుంటాం. మరి ఒకసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కేసీఆర్ గారికి ఆ పార్టీ తరఫున అడుగుతున్నాం. ఇంకా వేరే పార్టీ తరఫున కూడా అవకాశం ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి మా యాదవులు ఎక్కడ ఉంటే అక్కడ కూడా అడిగిన వాళ్ళకు వాళ్ళకు కూడా వేరే జిల్లాలో కానీ రాష్ట్రంలో కూడా ఇంకెక్కడెక్కడ అవకాశం ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వాలని.
ప్రాతినిధ్యం తక్కువనిచ్చింది. అన్ని పార్టీలను కూడా నేను ఏం కోరుతున్నా, నేను యాజ్ జాతీయ బీసీ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి కూడా నేను ఏం డిమాండ్ చేస్తున్నా అంటే, ఇక్కడ బీఆర్ఎస్తో నాకు నాకు టికెట్ ఇస్తే మిగతా పార్టీలు కూడా బీసీలకు ఇవ్వాలి టికెట్, అప్పుడే బీసీలు గెలుస్తారు, ఎవరో ఒక బీసీ గెలుస్తారు, అట్లా ప్రాతినిధ్యం పెరుగుతుంది. అందరూ అడుగుతున్నారు బీసీలు అందరూ, మరి ఇన్ని రోజులు పనిచేసినావు, మనం అంతా కూడా ఓన్లీ ఓట్లు వేయనికైనా, మరి మనం కూడా ఎప్పుడు చట్టసభలు ఉండాలి పార్లమెంట్లోనే. అందుకోసమే నేను బీసీల ప్రతినిధిగా పార్లమెంటులో నేను గొంతు వినిపించడానికి, అలాగే ఒకసారి బీసీ అయినా ఎస్సీ అయినా అప్పర్ క్యాస్ట్ అయినా పార్లమెంటు గెలిచిన తర్వాత ఆ పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రజలందరూ కూడా సమానంగానే చూస్తా. ఆ మాత్రం నాకు రాజకీయ పరిజ్ఞానం కానీ చట్టాలు కానీ రాజ్యాంగం కానీ తెలిసిన వాడిని. నేను ముప్పై నుంచి నేను దాదాపు ఎనభై దశకం నుంచి నేను విద్యార్థిగా ఉన్నప్పటి నుంచే నేను హాస్టల్ బోర్డర్ను విద్యార్థి నాయకునిగా దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలు నేను విద్యార్థి ఉద్యమాలు ఉన్నా. అవి మెస్ ఛార్జీలు పెంచడం కానీ, ఇంకా హాస్టల్ల నిర్మాణం కానీ, ఇంకా చాలా విషయాల్లో నేను కొత్త హాస్టల్లో నిర్మాణం కానీ ఈ జిల్లాలో గణనీయమైన పాత్ర ఉంది. కాలేజీలో సీట్లు పెంచడం కానీ ఇవన్నీ చాలా పాత్ర ఉంది. అలాగే పంచాయతీరాజ్ లో బీసీలకు ఎక్కువ పర్సంటేజ్ అనే ఉద్యమం అప్పుడు ఆనాడు నేను అనుకుంటా అది చెన్నారెడ్డి తర్వాత వచ్చినాక మళ్ళీ విజయభాస్కర్ రెడ్డి అసెంబ్లీ ముట్టడిలో ఉన్నా, నేను అన్ని ఉద్యమాల్లో ఉన్నా. నేను అలాగే వరంగల్ జిల్లా ములుగు ఇన్ఛార్జిగా, ఆదిలాబాద్ జిల్లా బోత్ ఇన్ఛార్జ్ కూడా నేను టీఆర్ఎస్కి పనిచేసిన. నేను మరొకసారి టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, అలాగే మొన్నటి వరకు సీనియర్ మంత్రిగా ఉన్న సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారికి, ఈ జిల్లాలో పార్లమెంటు నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాలు ఉంటే ఆరు గెలిచిన ప్రస్తుత ఎమ్మెల్యేలకు, ఓడిపోయిన మా పద్మక్కకు విజ్ఞప్తి చేస్తున్నా, నాకు అవకాశం ఇవ్వండి, నన్ను గెలిపించుకోండి, మళ్ళీ పార్టీకి పునరుత్తేజం చేస్తా, కార్యకర్తలకు అందుబాటులో ఉంటా. గెలిచిన తర్వాత ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అన్ని పార్టీల అన్ని అందరి వర్గాల అన్ని వర్గాల ప్రజలకు మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. జై భారత్, జై తెలంగాణ.
ఇప్పుడు మీరు.